స్వాగతం అండి. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారికి ఈ నెల పదమూడు పద్నాలుగో తేదీల్లో ఒక స్త్రీ కారణంగా వీరికి జరగబోతున్నది కనుక తెలిస్తే తప్పకుండా మీరు ఆశ్చర్యపోతారు. మరి సింహరాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయే అంశాలేమిటి, అలాగే వారు ఎదుర్కొనే పరిస్థితులు ఏమిటి, ఏం చేయటం వలన సింహరాశి వారికి ఈ యొక్క మూడు రోజుల్లో చక్కగా కలిసి వస్తుంది అనేటటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మాకు మీకు సపోర్ట్ని ఇవ్వండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం సింహరాశి వారికి పదమూడు పద్నాలుగో తేదీల్లో రాబోతున్నటువంటి అదృష్టం ఏమిటి, ఏ స్త్రీ కారణంగా ఈ రాశి వారు వారి జీవితంలో ఏ సంఘటనలను ఎదుర్కోబోతున్నారు, అలాగే మీరు పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన చిన్న చిన్న పరిహారాలు ఏమిటి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాంతో పాటుగా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారి విషయానికి వస్తే వీరు జీవితంలో ఎక్కువగా ఎప్పుడూ కష్టాలు ఎదుర్కొంటూనే ఉంటారు. అయినా కూడా చాలా ఓర్పుగా ఉంటారు. అంతేకాకుండా నాయకత్వ ప్రతిభ అనేది ఈ యొక్క సింహరాశి వారిలో ఉంటుంది. ఇకపోతే వీరు చాలా పద్ధతిగా చాకచక్యంగా ఉంటారు. ఎవరి గురించి కూడా ఎప్పుడూ కూడా తప్పుగా మాట్లాడరు, తప్పు ఆలోచన చేయరు. వీరి యొక్క వ్యవహార శైలి అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక ఒక విషయం గురించి డీప్గా పూర్తిగా తెలుసుకున్నాక మాత్రమే అది వ్యక్తి గురించి అయినా సరే, ఏదైనా ఒక పనికి సంబంధించిన అంశమైనా సరే ఒక నిర్ణయానికి వస్తారు ఈ యొక్క సింహరాశి వారు. ఎదుటి వ్యక్తి ఏదైనా మాట అనగానే తిరిగి మాటలు అనడం కానీ, లేదంటే వారి గురించి పూర్తిగా తెలియకుండా దూషణ చేయడం కానీ అస్సలు ఇలాంటి పనులు చేయనే చేయరు సింహరాశి వారు. అలాగే ఎవరిని కూడా అనవసరంగా ఎలాంటి మాటలు అనరు. ఈ రాశి వారు ఎక్కువగా కోపం తెచ్చుకుంటూ ఉంటారు. ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి సఫర్ అయిపోతూ ఉంటారు. కానీ ఈ రాశి వారికి ఈ సమయంలో డబ్బు అనేది చేతికి అంది వస్తుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి ధన సమస్య అనేది కొద్దిగా ఇబ్బంది పెట్టినప్పుడు ఈ యొక్క రాశి వారికి భగవంతుడు అనుగ్రహంతో ఏదో ఒక రూపంలో తప్పకుండా వీరిని ఆదుకునే విధంగా ధన సమస్య అనేది తీరుతుంది. ఇప్పటి వరకు అన్ని విధాలుగా వీరికి దైవానుగ్రహం బాగానే ఉందని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి పరంగా చూసుకుంటే కొంతమంది ఎప్పుడూ కూడా కష్టాల ఊబిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కానీ ఆ కష్టాలకు కారణం ఏమిటంటే కొన్నిసార్లు మీరు భగవంతుడిపైన భక్తి శ్రద్ధ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల, ఇంకా మీరు చేసే తెలియక చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల మీకు మీరుగా కష్టాలను కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇక ఈ యొక్క సింహరాశి వారికి కొద్దిపాటి అనుమానం అనేది ఉంటుంది. అయితే ఈ అనుమానం బయట వారికి కనపడకుండా జాగ్రత్త పడతారు.
అలాగే ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా నమ్మరు సింహరాశి వారు. ప్రతి ఒక్కటి కూడా వీరు కళ్ళతో చూస్తేనే నమ్ముతారు. ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. ఎప్పుడు కూడా ఈ రాశి వారు ఉత్సాహంగా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. మంచి ఆలోచన నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటారు. తమ యొక్క తెలివితేటలను ప్రదర్శించి పనులను చాలా వేగంగా స్పీడ్గా చేస్తారు సింహరాశి వారు. ఈ రాశి వారికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే వీరికి ఈ యొక్క మూడు రోజులు కూడా చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. రాబోయే మూడు రోజులు కూడా వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి వారు పిల్లల్ని పెంచే విధానం కూడా చాలా పద్ధతిగా ఉంటుంది. క్రమశిక్షణతో పెంచుతారు. అదేవిధంగా ఈ మూడు రోజుల్లో మీకు ఒక స్త్రీ కారణంగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఆ స్త్రీ ఎవరు అనే విషయాలను ఈ వీడియోలో మనం తప్పకుండా తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందుగా మీకు మా స్మాల్ రిక్వెస్ట్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇకపోతే ఈ మూడు రోజులు, రాబోయే మూడు రోజులు కూడా మీరు శుభ ఫలితాలను అందుకోబోతున్నారు. అలాగే సింహరాశి వారు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఈ మూడు రోజులు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న సమస్యలు అనేవి కాస్త ఇబ్బంది పెట్టే సూచనలు అయితే కనపడుతున్నాయండి. అయితే ఇవి ఎవరికి కూడా చెప్పుకోలేక మీరు ఎంతో ఇబ్బంది పడతారు. అయితే ఈ పరిస్థితిని మీరు దైవారాధన చేసి తప్పించుకోవచ్చు సింహరాశి వారు. ఇకపోతే ఈ నెల ఇరవై ఏడు తేదీన మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. దైవ దర్శనం చేసుకునే ఛాన్స్ ఉంటుంది. అయితే భగవంతుడి ఆరాధనకి కూడా ఈ నెల ఇరవై ఏడో తేదీన అనేది చాలా ముఖ్యంగా చెప్పుకోవచ్చు. మీకు అనుకూలంగా కూడా ఉంటుంది. ఇక బంధువుల ఇంటికి వెళ్తారు. అలాగే పరిచయాలు పెరుగుతాయి. ఈ సమయంలో మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ సమయంలో బంధుమిత్రులతో కొన్ని చిన్న చిన్న సమస్యలు సమావేశాలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే సమస్య వచ్చినప్పుడే కదా సమావేశం అయ్యేది. అందుకే సమస్యలు రాకుండా చూసుకోండి. సమావేశాలకు వెళ్లే ముందు కూడా మీకు తోడుగా ఎవరినైనా తీసుకుని వెళ్తేనే మీకు అక్కడ న్యాయం అనేది జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే కుటుంబానికి సంబంధించిన అంశాలలో కూడా చిన్న చిన్న అంశాలను ఎక్కువగా ఆలోచించే అవకాశం ఉంటుంది సింహరాశి వారు. కాబట్టి ఈ టైంలో ఎక్కువ ఆలోచన చేయడం అనేది మానుకోండి. ఎవరైనా కొత్తగా పరిచయమైన వారు కానీ, బంధుమిత్రులకు కానీ ఎవరైనా ఒక మాట అంటే మీరు తొందరగా స్పందించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే కోపం ఎక్కువగా వస్తుంది కాబట్టి ఈ సమయంలో మీరు కొన్ని విషయాలు చూసి చూడనట్లు ఉంటే మీకే మంచిది. అటువంటి పరిస్థితుల్లో మీరు పట్టించుకోకుండా ఉంటే కనుక ఫ్యూచర్లో మీరు తలదించుకోవాల్సిన అవసరం ఉండదు సింహరాశి వారు. ఇక ఇలా చేసినట్లయితే మీ యొక్క బంధుమిత్రులు, స్నేహితుల మధ్య కూడా మీకు ప్రేమానురాగాలు ఎక్కువవుతూ ఉంటాయి. ఇక ఈ రాశిలో ఉన్నవారు ఇప్పటికే ఎవరైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో నిత్యం బాధపడుతున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో తగ్గుముఖం పడతాయి. ఇకపోతే ఈ ఇరవై తొమ్మిదో తారీఖున రోజల్లా పనుల్లో మీరు చాలా బిజీగా ఉంటారు సింహరాశి వారు. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా చాలా లాభాలను చూస్తారు. మీరు సొంతంగా వ్యాపారం చేస్తున్నట్లయితే అది కూడా లాభాల బాట పడుతుంది. అలాగే మీరు అన్ని రకాలుగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఇకపోతే చాలా రోజులుగా మీరు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యకు రాబోయే రోజుల్లో పరిష్కారం దొరుకుతుంది. అది ఎలానో ఇప్పుడు మనం చూద్దాం.
అది వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కానీ లేదా మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయం కానీ ఏదైనా సరే ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ ఇప్పటికీ మీరు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నట్లయితే గనక ఎవరినైనా డబ్బులు అప్పుగా అడుగుదామనుకుంటే అటువంటి పరిస్థితి కూడా లేకుండా ఈ రోజున మీకు డబ్బు చేతికి అందే అవకాశం కనబడుతుంది. ఆ విధంగా మీకు దైవం తోడుగా ఉంటుంది. ఇక అయితే ఈ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఈ సమయంలో మీ జీవితం మారబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే జరగబోతుంది సింహరాశి వారి జీవితంలో. ఆమె వల్ల మీకు ధన లాభం కలుగుతుంది. ఆ స్త్రీ ద్వారా మీరు ఏదైతే ధన లాభాన్ని పొందుతారో దానివల్ల మీరు జీవితంలో ఇంకాస్త ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇక ఈ లాభం అనేది మీరు వెంటనే పొందకపోయినప్పటికీ కూడా ఆ స్త్రీ ఇచ్చిన ధనంతో మీరు జీవితంలో ఉన్నతిని పొందుతారు. ఈ మూడు రోజుల్లో ఎక్కువగా డబ్బు కూడా మీకు రావడం జరుగుతుంది. ఇక ఈ సమయంలో ధనానికి సంబంధించిన ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. ఆ స్త్రీ ద్వారా మీకు అంతా కూడా మేలే జరుగుతుంది సింహరాశి వారు. ఇలా మేలు జరగడం వల్ల ఆ స్త్రీని మీరు జీవితకాలం అంతా కూడా గుర్తుపెట్టుకుంటారు. ఇలా అని అందరికీ ఈ విధంగా జరుగుతుందని కాదండి. ఎందుకంటే ఆర్థిక సమస్యలతో మీలో ఎవరైతే ఇబ్బంది పడేవారు ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఒక స్త్రీ సహాయం అనేది అందడం జరుగుతుందని జ్యోతిష పండితులు స్వయంగా అంచనా వేసి మరీ చెబుతూ ఉన్నారు. ఇకపోతే మీకు ధన సహాయం చేసే ఆ స్త్రీ ఎవరు అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఆమె మీకు భార్య కావచ్చు, తల్లి కావచ్చు, తోబుట్టు కూడా కావచ్చు, బంధుమిత్రులు కానీ శ్రేయభిలాషులు, స్నేహితులు ఎవరైనా కావచ్చండి. ఇలా మీకు ఒక స్త్రీ అనేది ధన సహాయం చేస్తుంది. ఆమె వల్ల మీకు ఆదాయం పెరుగుతుంది కాబట్టి ఖర్చులు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అయితే మీరు ప్రతినిత్యం కూడా లక్ష్మీదేవి యొక్క ఆరాధన విశేషంగా చేయడం మాత్రం అస్సలు మానుకోవద్దు. ఈ విధంగా చేయడం వల్ల మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను మీరు పొందడానికి అవకాశం ఉంటుందండి. అంతేకాదు, ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించడం వల్ల గతంలో ధనానికి సంబంధించిన ఏవైనా పెండింగ్లో ఉన్న అంశాలు కూడా మీకు అవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ రాశి వారు ఏ వృత్తిలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, విద్యార్థులైనా సరే విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. వారి వారి రంగాలకు సంబంధించి అనుకూలమైన ఫలితాలను పొందుకుంటారు. అదేవిధంగా ఆ స్త్రీ వల్ల మీరు పొందే అదృష్టాన్ని అస్సలు వదులుకోకండి. ప్రతినిత్యం కూడా దైవారాధన చేసుకుంటూ ఉండండి. ఖాళీ సమయంలో నిష్ఠ దైవ నామస్మరణ చేసుకోండి. దైవానుగ్రహం ఉంటే ఎటువంటి సమస్య నుంచైనా సరే చాలా ఈజీగా సులువుగా బయటపడిపోవచ్చు. ఇక ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా చేయటం వల్ల కేవలం డబ్బు సమస్య మాత్రమే కాదు, అన్ని ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అయిపోతాయని అంటున్నారు జ్యోతిష్య పండితులు. సో చూశారు కదా, ఈ నెల పదమూడు పద్నాలుగో తేదీల్లో సింహరాశి వారు ఒక స్త్రీ వల్ల ఏ విధంగా అదృష్టాన్ని పొందబోతున్నారు, ఆ స్త్రీ ఎవరు అనే అంశాలతో పాటుగా మీరు చేయవలసిన దైవారాధన గురించి కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.